ఆ రోజు జూలై 29, 2024 సోమవారం. ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో బోనాలు, మరోవైపు ఆంధ్రాలో గోదావరి నదికి వరదలు. మనం మాత్రం ఒకరి గురించి వెయిటింగ్. అదేనండి, హైదరాబాద్లోని మన ఫ్రెండ్ దీపక్ గురించి. హర్ష, మీ కోనసీమ వస్తున్నాను, ఒక రోజులో నాకు ఎంతో ఇష్టమైన కోనసీమలోని కొన్ని ప్లేసెస్ చూపించు అన్నాడు. ఇంతకుముందు దీపక్ కోనసీమలో నాతో షేర్ చేసుకున్న కొన్ని ప్లేసెస్ మైండ్లో పెట్టుకుని, నువ్వు ఫస్ట్ కోనసీమ వచ్చిన వెంటనే గన్నవరం బ్రిడ్జి దగ్గరకు వచ్చేయ్ అన్న. ఉదయం 9 గంటలకు మనం మాత్రం గన్నవరం బ్రిడ్జి దగ్గర గోదావరి నది ప్రవాహాన్ని చూస్తూ ఉండగానే మన telangana friends వచ్చేసారు. వాళ్ళ కారును ముందుకు వెళ్ళమని ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ని చూపిస్తా అని చెప్పి అలా కారును రైట్ సైడ్ కి తిప్పమని చెప్పా. వాళ్ళ కారులో అలా వెళ్తుంటే మన గోదావరిలో మాత్రం వాడి కారును చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకో తెలియదు. మనం మాత్రం కారును అలా ముందుకు మళ్లించి గన్నవరం బ్రిడ్జి పక్కనే ఉన్న ఒక ఊరికి తీసుకెళ్లడం జరిగింది. అది ఏ ఊరు అనుకుంటున్నారా? అదేనండి, మన ఆంధ్రుల అన్నపూర్ణాదేవి అయిన శ్రీమతి dokka seethamma గారు ఊరైన లంకల గన్నవరం. నేను మొదటగా లంకల గన్నవరం తీసుకెళ్ళడానికి కారణం మన ఫ్రెండ్ అయిన దీపక్ డొక్కా సీతమ్మ గారి ఇల్లు లైఫ్ లో ఒకసారి చూడాలి అని నాకు చాలా సార్లు చెప్పడం జరిగింది. వాడి కోరిక తీర్చడం, అలాగే కోనసీమకే ఇంతటి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన శ్రీమతి dokka seethamma గారి ఇల్లు చూపించడం కూడా గర్వకారణంగా ఉంటుంది ఇక్కడ తీసుకురావడం జరిగింది.
నాకు ఉంటుందని
దీపక్ మాత్రం కారు దిగిన వెంటనే చాలాసార్లు వీడియోలో చూసి చూసి dokka seethamma గారి ఇల్లు ఇదేనా ఇదేనా అంటూ అక్కడున్న ప్రతి పెంకుటిల్లుని చూడడం మొదలుపెట్టాడు. ఇక్కడ కనిపిస్తున్న ఇల్లే శ్రీమతి dokka seethamma గారి ఇల్లు. గోదావరి జిల్లాలో ఒకప్పుడు ఎక్కువగా వరదలు రావడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల వారికి కాదనకుండా నిత్యాన్నదానం చేసే మహా ఇల్లాలు. అటువంటి మహాతల్లి ఇంటికి రావడం మేము ఎప్పుడో చేసుకున్న పుణ్యం అని మన telangana friends ఆ ఇల్లును చూడడం మొదలుపెట్టారు. ఆమె నివసించిన ఇల్లు ఒకప్పటి మండువా పెంకుటిల్లు. ఆ పెంకుటిల్లు గోడలపై dokka seethamma గారి ఫోటో చూసి మన friends మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. లండన్లో బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేక ఉత్సవాల్లో శ్రీమతి dokka seethamma గారు అన్నదానం గురించి తెలిసి సీతమ్మ గారి ఫోటో పెట్టేందుకు అడిగారట. అలా ఒకే ఒక్కసారి కుర్చీలో కూర్చున్న ఫోటో దిగారట. ఆనాటి నుంచి నేటి వరకు అదే ఫోటో కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఆవిడ కూర్చున్న కుర్చీ కూడా చూపించడం జరిగింది. తర్వాత సీతమ్మ గారు ఉపయోగించే భోషానం లాంటి ఒక పెట్టెను కూడా చూపించడం జరిగింది. మా friends కు మాత్రం ఇటువంటి పెంకుటిల్లు, మండువాలోగులు అంటే చాలా ఇష్టం. అందులోనూ పూర్వకాలం నాటి వస్తువులు, సీతమ్మ గారు వాడిన రోలు, రుబ్బురోలు, శనికల పత్రం, కొన్ని వస్తువులు చూపించడం కూడా జరిగింది. ఇవన్నీ చూసి ఇప్పుడు వరకు ఇలా దాచారంటే చాలా గ్రేట్ అని వాళ్ళు ఫీల్ అయ్యారు. అలాగే సీతమ్మ గారి ఇల్లు చూడడానికి చిన్నగా కనిపించిన గదులు మాత్రం చాలానే ఉన్నాయి. ఒక్కొక్క గది చూపిస్తూ సీతమ్మ గారు ఉపయోగించిన బావి కూడా చూపించడం జరిగింది. అన్నీ బాగున్నాయి. ఇంతటి పేరు తెచ్చుకున్న సీతమ్మ గారు ఇల్లు ఇలా వదిలేశారు ఏంటి అని అడిగాడు. నా మాటల్లో ఆవిడ కాలం నాటి ఇల్లును మార్చితే భవిష్యత్ తరాలకు తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో అలా ఉంచేసి ఉంటారు అన్న. అలా మిగిలిన గదిలోకి వెళ్ళి చూస్తే సీతమ్మ గారి కాలం నాటి పెట్టెలు చాలానే చూపించడం జరిగింది. ఫైనల్ గా ఇల్లు అంతా మొత్తం చూపించేశాను. అలాగే ఇంటి చుట్టుపక్కల హౌసెస్ కూడా చూపించేశా. ఇలాంటి సీతమ్మ గారి గురించి మన friends కే కాదు భవిష్యత్ తరాలకి మనవంతుగా తెలియజేస్తే మరో కొంతమంది సీతమ్మలు పుట్టుకొస్తారని నా అభిప్రాయం. ఫైనల్ గా వాళ్ళ వంశస్థులతో మన friends మాట్లాడడం జరిగింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే dokka seethamma గారి మనవడి దగ్గరికి మన friends తీసుకెళ్లడం జరిగింది. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వెంటనే మంచినీళ్ళు తాగుతారా, టీ పెట్టిస్తా అన్నాడు. దాంతోనే అర్థమైపోయింది సీతమ్మ గారి లక్షణాలు వాళ్ళ వంశస్థులు కూడా వచ్చేసాయని. దీపక్ ఆయనతో ఒక మాట అన్నాడు, సీతమ్మ గారు ఇల్లు ఇలా ఉంది కదా, దాన్ని రీమోడల్ చేయడానికి అనుమతిస్తే నా వంతు బాధ్యతగా నేను దాన్ని నెరవేరుస్తా అని చెప్పడం జరిగింది. వాళ్ళ మనవడు మాత్రం వాళ్ళ బ్రదర్ తో మాట్లాడి చెప్తా. ఏది ఏమైనా మా telangana friends మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫైనల్ గా డొక్కా సీతమ్మ గారి మనవడికి మళ్ళీ వస్తానని చెప్పి అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది.
ఇదంతా కంప్లీట్ అవడానికి టైం 11:30 అయింది. రోజులో ఒక హాఫ్ డే అయిపోయింది. ఇంకా మనం చాలా చాలా చూపించాలి అనుకున్నాం, చూద్దాం. నెక్స్ట్ అక్కడి నుంచి ముందుకు బయలుదేరింది కారు.
ఇప్పటికే మన వాళ్ళకి దాహం అవుతున్నట్లుగా ఉంది. కారును ముందుకు పొమ్మని నాగుల్లంక దగ్గర ఆపమన్నా. మన కోనసీమలోనే ఫేమస్ డ్రింక్ అయిన నాగుల్లంక సిట్రా డ్రింక్ షాప్ వద్దకు తీసుకువెళ్ళా. ఈ నాగుల్లంక సిట్రా 1950 నుంచి తయారు చేస్తున్నారు. అప్పుడు కలర్ సోడా అనేవారు, రాను రాను దాన్ని సిట్రాగా మార్చేశారు అని చెప్పా. మొదటగా 5 సిట్రా గ్లాసులు చేయమన్నా. బుసబుసమని పొంగుతూ ఉన్న సిట్రా డ్రింక్ దీపక్కి ఇచ్చా. ఎలా ఉంది అన్న. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది అన్నాడు. అలాగే ఇక్కడ సిట్రా డ్రింక్ తో పాటు జామకాయ జ్యూస్, మ్యాంగో జ్యూస్ కూడా ఫేమస్ అని చెప్పా. అవి కూడా టేస్ట్ చూడమన్నా. మన friends మాత్రం చాలా బాగున్నాయి డ్రింక్స్ అన్నారు. మీ friends కూడా ఎప్పుడొచ్చినా నాగుల్లంక సిట్రా మాత్రం ఒకసారి టేస్ట్ చూపించడం మాత్రం మర్చిపోకండి. ఇక మన ప్రయాణం అలా ముందుకు సాగి కనకాలంక వద్ద కారు ఆపమన్నా. కనకాలంక దగ్గర ఎందుకు ఆపమన్నా అంటే దీపక్ ఎప్పుడు వేరువేరు దేశాలు తిరుగుతూ ఉంటాడు. వాడికి గోదావరి లంకలు ఎలా ఉంటాయి నాకు చూపించు అని చాలాసార్లు చెప్పడం జరిగింది. అందుకే మనం వరదలు వచ్చినప్పుడు ఈ లంక ప్రాంతాల్లో ప్రజల జీవన విధానం వాడికి తెలియాలి, వారి కష్టాలు తెలియాలనే ఉద్దేశంతో ఈ లంకకు తీసుకురావడం జరిగింది. మామూలు టైంలో లంకలు చూపించడం వేరు, వరదల్లో లంకలు చూపిద్దామని నెమ్మదిగా బోటు ఎక్కించేశా. పాపం telangana friends ఎప్పుడు ఇటువంటి పడవ ప్రయాణం తెలియని వాళ్ళని ఎక్కించేశా. మనకు అలవాటు, బట్ వాళ్ళ గుండెల్లో ఎలా ఉందో తెలియదు, కానీ మొత్తానికి పడవ ఎక్కించేశాను. ఇక వరదలంటే ప్రజల కష్టాలు చెప్పనక్కర్లేదు. మాతో పాటు పశువుల దానా కొంతమంది ప్రజలు బోట్ ఖాళీ లేకుండా ఎక్కేశారు.
వరద ఫ్లోటింగ్ చాలా విపరీతంగా ఉంది. నేను చాలా రిస్క్ చేసి వాళ్ళని తీసుకువెళ్ళానా అనిపించింది.
కానీ ఇక్కడ ప్రజల కష్టాలు వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో తీసుకెళ్లాను. కొంచెం బోటు ముందుకు వెళ్తే నీటిలో మునిగిపోయిన కొబ్బరి చెట్లు, ఇల్లు, షాప్స్ చూసి లంక ప్రాంతాలంటే ఎలా ఉంటాయా, వాళ్ళకి ఫుడ్ ఎలా వస్తుంది, నీరు ఎలా వస్తుంది, నైట్ ఎలా ఉంటారు, చాలా క్వశ్చన్స్ వాళ్ళు మాత్రం వేయడం జరిగింది. ఒక గంట వాళ్ళను కనకలంక బోట్లో రౌండ్స్ వేయించి వెనక్కి తీసుకువచ్చేసా. దీపక్ మాత్రం పైకి అలా కనిపిస్తాడు, కానీ వాడు మనసు మాత్రం చాలా మంచిది. ఎందుకంటే వాడికి అన్నీ ఉన్నా కానీ పూరు గుడిసెల్లో ఎలా ఉంటారు, వాళ్ళతో కలిసి మనం కూడా ఉండాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే మనస్తత్వం వాడిది. అందుకే ఈ కనకాలంక అనే గ్రామాన్ని దగ్గరగా చూపించడం జరిగింది. దీపక్కి లైఫ్లో ఎప్పుడు అనుభవించని ఒక జ్ఞాపకం. ఎందుకంటే వాడు షూస్ తీసి చేత్తో పట్టుకుని నీటిలో నడిచి వెళ్లే రోజు నా ద్వారా వచ్చిందంటే వాడు లైఫ్లో మర్చిపోడు. అప్పటికే టైం చాలా అయ్యింది. ఇక మధ్యాహ్నం 2 కావస్తుందని లంచ్కి మన ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. మన కోనసీమ స్టైల్లో లంచ్ ప్రిపేర్ చేయించడం జరిగింది. ముందుగా అరిటాకు వేసి గెస్ట్లను కూర్చోబెట్టడం జరిగింది. మొదటిగా నేతితో చేసిన ఒక సున్నుండ వేసి టేస్ట్ చూడమన్నా. వాళ్ళ టేబుల్ పై మిగిలి ఉన్న స్వీట్ ని చూసి వాళ్ళ కొత్తగా అనిపించిందంట. ఎందుకంటే తెలంగాణలో ఇటువంటి స్వీట్స్ ఎప్పుడు చూడలేదు. ఆ స్వీట్స్ నేమ్స్ ఒకసారి చెప్పు హర్ష అన్నాడు. ఒకటి సున్నుండ. కోనసీమలో ఎవరు వచ్చినా మొదటిగా సున్నుండలు పెడతారు, ఒకసారి టేస్ట్ చూడమన్నా. తర్వాత రెండోది తాటిగారెలు ఈ సీజన్ లో మాత్రమే దొరుకుతాయి. తాటికాయలతో గారెలు వేస్తారు. ఒకసారి ఇది కూడా టేస్ట్ చూడమని. అలాగే 3 బొబ్బట్లు, నెయ్యితో స్పెషల్ గా చేసే బొబ్బట్లు ఇక్కడ చాలా ఫేమస్. ఇవి కూడా ఒకసారి టేస్ట్ చూడు అన్న. అలాగే 4 అరిసెలు. ఒకప్పుడు అందరూ బెల్లం అరిసెలు చేసేవారు. ఇవి కూడా హెల్త్ కి చాలా మంచిది, అందుకే చేయించా అన్న. తర్వాత 5 నగరం గరాచీలు, దీన్నే పిచ్చిగూళ్ళు అంటూ ఉంటారు. అలాగే కజ్జికాయలు, ఇది స్పెషల్ గా కొబ్బరి నౌసుతో చేస్తూ ఉంటారు. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చూడమన్నా. 7 గులాబీ పువ్వులు, ఇది పువ్వుల్లా ఉండే ఒక రకం స్వీటు, ఇది కూడా టేస్ట్ చూడమన్నా. అలాగే మరో రకం స్వీటు తాపేశ్వరం మడత కాజా, ఇది కూడా ఇక్కడ చాలా ఫేమస్ అని టేస్ట్ చూపించా. అన్ని రకాల స్వీట్స్ నేమ్స్ అడుగుతున్నారే గానీ తినడం మాత్రం లైట్ లైట్ గా కొంచెం మాత్రమే టేస్ట్ చూస్తున్నారు. ఇంకా స్వీట్ చాలానే ఉన్నాయి కానీ వాళ్ళు తినడం లేదని ఇక రైస్ వడ్డించే అన్నాడు. దీపక్కి ఇష్టమైన మిక్స్డ్ బిర్యానీ చేయించా, ఎందుకంటే ఒకసారి కోనసీమలో మిక్స్డ్ బిర్యానీ చాలా బాగుంటుంది అన్నాడు, అందుకే అది చేయించా. మిక్స్డ్ బిర్యానీ అంటే రొయ్యలు, చికెన్, మటన్, ఎగ్ అన్ని కలిపి బిర్యానీ చేస్తారు అంతేమాట. వాళ్ళ టేస్ట్ చూసి చాలా బాగుంది అని ఇష్టంగానే తిన్నారు. నాగరాజు గారు అయితే మాత్రం 2 స్పూన్స్ ఎక్కువ మాత్రమే తిన్నారు. బిర్యానీలోకి మటన్ కర్రీ చేయించా, ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందని చేయించా, ఇది కూడా వాళ్ళకి నచ్చేసింది. ఇక కొంచెం రైస్ వడ్డించి రైస్ లోకి స్పెషల్ గా మన కోనసీమలోనే ఫేమస్ ఫుడ్ అయిన pulasa pulusu చేయించా. మన గోదావరి జిల్లాలో పుస్తులమైన పులస తినాలి అంటూ ఉంటారు, కానీ నీ గురించి గోదావరిలో friends అందరితో చెప్పి స్పెషల్ గా చేయించా pulasa pulusu ఇదే అని వడ్డించా. తెలంగాణ వాళ్ళము అయినా మేము ఎప్పుడు తినాలి అనుకునే pulasa pulusu భలే ఉంది, పులుసులో ఆ బెండకాయ భలే ఉంది, డిఫరెంట్ టేస్ట్ ఉంది, ముళ్ళులు మెల్లిమెల్లిగా తీసుకుంటూ చాలా బాగా నచ్చేసింది వాళ్ళకి pulasa pulusu. మాకు చాలా బాగా నచ్చిన పులస పులుసును తినిపించేసి హర్ష అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. ఇక నెక్స్ట్ అచ్చమైన స్వచ్ఛమైన సముద్రంలో దొరికే సందువా ఎగురు పెట్టించా. పులస పులుసుకి సందువా ఎగురికి చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, దీనిలో ముళ్ళులు కూడా ఉండవు అని వడ్డించా. అబ్బా pulasa pulusu కంటే ఇదే బాగుంది అని దీని పేరు ఏంటి అని చాలాసార్లు అడిగారు. సందువా సందువా అని చెప్పేశా. ఇక తర్వాత చింత చిగురు రొయ్యలు వడ్డించా. మా సైడ్ ఇటువంటి కూరలు వినలేదు, భలే డిఫరెంట్ గా ఉన్నాయి అంటున్నారు తప్ప ఇక తినలేకపోతున్నారు. అయ్యో మీరు ఖచ్చితంగా తినాలి అని కొంచెం కొంచెం అని మన స్టైల్లో ములక్కడ గుడ్లు రొయ్యలు కర్రీ కూడా టేస్ట్ చూపించేశా. అలాగే మండపీతలో నాటుకోడి సొరచేప ఇదివరకే ఒకసారి చేయించా అని చెప్పి ఇప్పుడు చేయించలేదు. అలాగే మన కోనసీమలో నాన్ వెజ్ తర్వాత రసంలో చికెన్ మటన్ కలుపుకుని తింటే భలే ఉంటుంది, ఒకసారి టేస్ట్ చూడు అని చూపించా. ఫైనల్ గా ఫుడ్ కంప్లీట్ అయిన తర్వాత ఒక స్వీట్ తినిపించి మేము కూడా లంచ్ కంప్లీట్ చేసేసాం. మన కోనసీమలో అతిథులు గౌరవించడం మన సాంప్రదాయం. ఎక్కడికి వెళ్ళినా భోంచేశారా, టీ తాగుతారా, మంచినీళ్ళు తాగుతారా అని ఇక్కడ అందరూ అడుగుతూ ఉంటారు. అందుకే మీరు కూడా ఎప్పుడైనా కోనసీమ రావచ్చు. మా కోనసీమ వాళ్ళు ఎక్కడున్నా ఎవరున్నా ఉన్నంతలో బాగానే చూస్తారు అని చెప్పా. 10 నిమిషాలు కూర్చున్న తర్వాత టైం వచ్చి మధ్యాహ్నం 3 అవుతుంది. ఇక నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం అన్నారు. అంతర్వేది వచ్చి అంతర్వేది శ్రీరామ్ కలిసిన తర్వాత మా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం దగ్గరికి వెళ్దాం స్వామివారిని దర్శించుకుందాం అని అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న ఆలయమే అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది నవనారసింహ క్షేత్రాల్లో ఒక ప్రముఖమైన దేవాలయం. ఆలయం లోపలికి తీసుకువెళ్లి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆలయంలోని సుదర్శన హోమం గురించి, ఆలయంలోని స్తంభాల గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ రాళ్ల ప్రదేశం లేదు కదా, ఇన్ని రాళ్లతో ఆలయాన్ని ఎలా నిర్మించారు అని అడగడం జరిగింది. ఒకప్పుడు శ్రీ కొప్పనాథి కృష్ణమ్మ గారు అనే ఓడల వ్యాపారి ఈ విధంగా ఆలయాన్ని రాళ్లతో నిర్మించారు. కోనసీమ ఎలా సముద్రంలో కొట్టుకుపోకుండా ఉందంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయమే కారణం అని చెప్పి కొన్ని టెంపుల్స్ లో ఫోటో తీసుకుని ముందుకు సాగడం జరిగింది. టెంపుల్ నుండి బయటకు రాగానే అక్కడున్న ఆవులు దీపక్ని మాత్రం వెళ్ళనివ్వడం లేదు. కొన్ని అస్తాల అరటిపళ్ళు వాటికి పెట్టి అంతర్వేది రథం, పాత రథం, కొత్త రథం గురించి చెప్పి కార్ను బీచ్ కి తీసుకువెళ్ళా. బీచ్ కి వెళ్ళగానే మైండ్ అంతా రిలాక్స్ అండ్ రిఫ్రెష్ అయిపోయింది. బీచ్ లో నీరు మాత్రం బ్లూ కలర్ లో ఎందుకు లేవు, రెడ్ గా ఎందుకు ఉన్నాయి అని అడిగారు. ప్రజెంట్ వరదల కారణంగా గోదావరి పుట్టినప్పటి నుంచి చాలా ఊర్లు ప్రయాణించి ఆ వాటర్ అంతా ఇక్కడికి చివరిగా అంతర్వేదిలోనే కలుస్తుంది. దీన్నే సాగర సంగమం అంటారు. అలాగే అన్నా చెల్లెలు గట్టు కూడా అంటూ ఉంటారు. వరదల వల్ల ప్రస్తుతం ఈ కలర్ కి మారింది అని చెప్పడం జరిగింది. వాళ్ళకి ఈ బీచ్ ఫుల్ గా నచ్చేసింది. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా ఉందండోయ్, మా వాళ్ళు హార్స్ రైడింగ్ కూడా చేస్తారు. అలాగే కొన్ని లైఫ్ లో మరుపురాని జ్ఞాపకాలుగా ఉండాలని ఫొటోస్, వీడియోస్ చాలానే తీసేసాం. ఫైనల్ గా టైం సాయంత్రం 5 గంటలు అయిపోయింది. కోనసీమలోనే చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ చూపించాలనుకున్నా బట్ టైం మాత్రం అయిపోయింది. లైటింగ్ కూడా ఫెయిల్ అయిపోయింది అని బీచ్ దగ్గర నుంచి ఇంటికి బయలుదేరి కొంచెం బెల్లం టీ తాగి ఇళయరాజా సంగీతం వింటూ రావులపాలెం వెళ్దాం రండి అని చెప్పి వాళ్ళను వెదిరేశ్వరం అనే ఊరు తీసుకువెళ్ళా. ఈ ఊరు తీసుకువెళ్ళడానికి కారణం దీపక్కి మండువాలోగులు అంటే చాలా ఇష్టం. వాడికి ఎలా అయినా మంచి మండువా ఇల్లు ఫైనల్ గా చూపించాలి అని చెప్పి మాకు తెలిసిన వెదిరేశ్వరం అనే గ్రామంలో కోసూరు నగర్కి తీసుకువెళ్ళా. కోసూరు నగర్కి వెళ్ళేసరికి రాత్రి 8 గంటలు అయింది. ఆ టైంలో మండువా ఇల్లు రాత్రి టైంలో, అది కూడా తెలంగాణ ఫ్రెండ్స్కి ఎలా చూపిస్తారు అనే డౌట్. దొంగలు తిరిగే టైంలో ఇల్లు చూస్తామంటే ఎవరు ఒప్పుకుంటారు? తీరా కోసూరు నగర్కి వెళ్ళేసరికి ఆ మండువా ఇల్లు లాక్ వేసేసారు. పిలిస్తే ప్రశాంత్ అనే అబ్బాయి వచ్చి, అన్న రండి లోపలికి రండి అని లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలికి వెళ్ళిన వెంటనే ఆ ఇంటికి లక్ష్మీకళ ఉట్టిపడే సుభద్రమ్మ గారు, హర్ష లోపలికి రండి, వచ్చి కూర్చోండి అని చాలా ఆప్యాయంగా మా friends అందరినీ రిసీవ్ చేసుకుని పలకరించేసరికి మా వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక మన వాళ్ళు మాత్రం ఆ ఇల్లు ఎంట్రన్స్ చూడ మరో లోకంలోకి వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ మండువాలోగిలి అంత అద్భుతంగా కనిపిస్తుంది. ఇక సుభద్రమ్మ గారు మన friends అందరినీ కూర్చోబెట్టి డ్రింక్స్ ఇచ్చి కూల్ చేసి కొన్ని కుశల ప్రశ్నలు కూడా వేయడం జరిగింది. మా దీపక్ మాత్రం ఇల్లు ఎప్పుడెప్పుడు చూద్దామని ఆతృత. అమ్మ ఒకసారి ఇల్లు చూసొస్తాం అన్నాం. ఓకే అని ప్రశాంత్ అన్ని గదులు చూపించు అన్నారు. మా friends మాత్రం ఒక్కో గదిలోకి వెళ్తుంటే ఒక్కో అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్తున్నట్లు అనిపిస్తుంది. ఎక్కడ చూసినా వందల సంవత్సరాల కాలం నాటి వస్తువులు, టేక్ కలప, ప్రతి గదిలో ఉండే నీట్నెస్, గోదావరి జిల్లాలో మండువా ఇల్లు ఇలా ఉంటాయా అనిపించే ఫీలింగ్. అలాగే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాల్లో అందరూ కలిసిమెలిసి ఉండడానికి ఇన్ని గదుల్లో ఇన్ని రూమ్స్ అప్పటి కాలంలో అలా కట్టేసేవారు. సుమారు ఎకరం విస్తీర్ణంలో ఉండే ఈ మండువా ఇల్లు రాత్రి ఇంత అందంగా ఉందంటే ఉదయం ఎలా ఉంటుందో అని మా friends ఫీలింగ్.
ఆల్మోస్ట్ మొత్తం గదులు, ఫర్నిచర్, ఇంటీరియర్, మండువలోని వర్షం వచ్చే ప్లేసెస్ ప్రశాంత్ నేను కలిపి మొత్తం చూపించేశాం.
ఫైనల్గా ఇల్లు అంతా చూసేసి సుభద్రమ్మ గారితో ఇక వెళ్ళొస్తాం అమ్మా అని అన్నాం. వెళ్దురుగాని ఉండండి అని చెప్పి మా friends ఐదుగురిని డైనింగ్ రూమ్ వద్దకు తీసుకువెళ్లి భోజనం చేసి వెళ్దురుగాని అన్నారు. అమ్మా మేము వచ్చి 15 minutes అయింది, ఈ లోపు మీరు ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయిస్తారు, నైట్ ఇబ్బంది కదా వెళ్ళిపోతాం అన్నాం. మన గోదావరి జిల్లాలో అతిథులు వస్తే భోజనం పెట్టకుండా ఎలా పంపిస్తాం, మర్యాద కాదు కదా, మీరు చేయాల్సిందే అని పట్టుపట్టి వడ్డించడం మొదలుపెట్టారు. మా దీపక్కి వాళ్ళ friends కి అంతా షాక్లా అనిపిస్తుందట. ఎందుకంటే ఇంత రాత్రి వేళలో ఇలా కూడా ఉంటారా అనిపించేలా వాళ్ళకు కూడా ఫుడ్ తినాలనిపించి కాదనలేకపోయారట. ఇక ఫుడ్ విషయానికి వస్తే మొదటగా నెయ్యిలో బ్రెడ్ వేసి ఫ్రై చేసి వడ్డించి దానిలో చికెన్ కర్రీ కూడా వేసేసారు. రెండింటి కాంబినేషన్ అదిరిపోయింది. తర్వాత రైస్ పెట్టి నెయ్యి మాత్రం చాలాసార్లు వేసేస్తున్నారు, భలే ఉంది. అలా నెయ్యి వేసి పెడుతుంటే తర్వాత పప్పు కర్రీ కూడా వేశారు, చాలా చాలా బాగుంది. అలాగే ఇంకో 2 కర్రీస్ కూడా వేశారు. ఫైనల్గా భోజనం కూడా కంప్లీట్ చేసేసాం. సుభద్రమ్మ గారు దగ్గరుండి మరీ మరీ వడ్డించి సొంత వాళ్ళని చూసినట్టు చూశారు. మా friends కి మాత్రం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. భోజనం అయ్యాక అమ్మ వెళ్ళొస్తాం అన్నాం. ఉండండి ఒకసారి అని లోపల నుంచి ప్రత్యేకంగా తయారు చేసిన ఒక స్వీట్ రప్పించారు. ఇప్పుడు తినలేము అన్నా సరే తినాలి తప్పకుండా అని మా చేత స్వీట్ కూడా తినిపించేశారు. ఇక మా దీపక్ ఆనందానికి అవధులు లేవు. చాలా అంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మా దీపక్ మాత్రం ఆవిడ కాళ్ళు నమస్కరించుకున్న తర్వాత మిగతా వాళ్ళు కూడా ఆమె ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. సుభద్రమ్మ గారు బయటకు వచ్చి మమ్మల్ని దగ్గరుండి సాగనంపి జాగ్రత్తగా వెళ్ళరండి అని చెప్పి మాకు రోడ్ రూట్ తెలియకపోతే ప్రశాంత్ని బైక్ పై పంపించి రావులపాలెం వరకు రూట్ చూపించిన మహా ఇల్లాలు శ్రీమతి కోసూరు సుభద్రమ్మ గారు. ఈ రోజు ఏ ముహూర్తంలో dokka seethamma గారింటికి వెళ్ళామో అలాంటి మరో మహా ఇల్లాలు శ్రీమతి సుభద్రమ్మ గారు ఇంత రాత్రి సమయంలో భోజనం పెట్టి ఇంత ఆప్యాయంగా చూసారంటే మళ్ళీ మరో డొక్కా సీతమ్మ ఆశీస్సులు మనకు పొందాయి. భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ జన్మించాలి అని అందరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వదులుతూ దీపక్ ఏమన్నాడంటే, హర్ష, లైఫ్ లో నాకు మరపురాని జ్ఞాపకం ఇచ్చావు, ఇలాంటి అమ్మను నాకు పరిచయం చేశావు, one of the best moment in my life అంటూ మన telangana friends అక్కడి నుంచి హైదరాబాద్కు బయలుదేరారు. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు వేరైనా వాళ్ళ మధ్య ఉండే ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు ఒకేలా ఉంటాయి. అందరి లైఫ్లో ఇలాంటి మంచి friends ఉండాలని కోరుకుంటూ మీ harsha sriram antarvedi. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you so much. మళ్ళీ సంక్రాంతికి మన telangana friends గురించి ఎదురు చూస్తూ మీ harsha sriram antarvedi.